హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణం అయ్యప్ప. మిత్రులారా, నాదొక ధర్మ సందేహం. స్వాములు దయచేసి తప్పుగా అనుకోకుండా మీరు ఏదైనా కామెంట్ చేయండి. ఏంటంటే, ఇవాళ నేను గుళ్ళో ఒక సంఘటన చూశాను. ఒక లేడీ డాక్టర్, ప్రముఖ లేడీ డాక్టర్, ఆమె ఒక yaagam చేయిస్తుంది. ఏమిటంటే, ఆ yaagam ఎందుకోసం చేయిస్తుందంటే, తన మా హాస్పిటల్ బాగా నడవాలి, ప్రాక్టీస్ బాగా ఉండాలి, రోగులు ఎక్కువగా రావాలి, ట్రీట్మెంట్ చేయాలి, బాగుండాలి అని. ఓకే, దాన్ని కాదంటం లేదు. కానీ నిజంగా నా సందేహం ఏంటంటే, మీ హాస్పిటల్ బాగా రన్ అవ్వాలంటే, మీకు బాగా డబ్బులు రావాలంటే రోగాలు ఎక్కువగా రావాలి, రోగులు ఎక్కువగా రావాలి, అంతే కదా. ఇతరుల ఆరోగ్యాలు చెడిపోవాలి, లేదా యాక్సిడెంట్ లాంటివి జరగాలి. అప్పుడే మీ హాస్పిటల్కి రోగులు ఎక్కువ వస్తారు, మీకు ఆదాయం పెరుగుతుంది. సో ఇందులో ఎంతవరకు న్యాయం ఉంది? ఇది నా అనుమానం మాత్రమే, దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. సో అలాగే చాలామంది రాజకీయ నాయకులు మనం చూస్తూనే ఉంటాం, కే కేసీఆర్ లాంటి వాళ్ళు యాగాలు చేస్తూ ఉంటారు. చాలామంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా యాగాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎదుటివాడు ఓడిపోవాలి, నేను గెలవాలి, ఓకే, అవతల వాళ్ళు తగ్గిపోవాలి, నేను ఎదగాలి. ఇవి యాగాలు. యజ్ఞాలు, యాగాలు, పూజలు చేయొచ్చు. నా ఉద్దేశం మాత్రమే చెప్తున్నా. ఏంటంటే, మాల్లో ఉండి మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, మీ ఆరోగ్యం బాగుండాలి, మీకు మంచి ఉద్యోగం రావాలి, లేదా న్యాయంగా మీరు చేసే వ్యాపారంలో లాభాలు రావాలి కదా. మరి ఏమిటో ఈ ఈ భావన ఏమిటి, ఈ యాగాల ఉద్దేశం ఏంటి తెలీదు. ఎందుకో అది మరి మీరు అమాయకత్వం అనుకోండి, ఓవర్ యాక్టింగ్ అనుకోండి, ఏమైనా అనుకోండి, దయచేసి ఎందుకు ఏమిటి ఈ సందేహాన్ని స్వామి ఏ శరణం, దయచేసి కామెంట్ చేయండి మిత్రులారా. Thank you so much.